హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన గెస్ట్లకి అలాగే ఇంట్లో వాళ్ళకి భోజనాలు లేకుండా ఎలా ఉంటాయి చెప్పండి. గెస్ట్లకి అలాగే మేమంతా ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం కదా, అందరం కలిసి భోజనం చేస్తే ఆ తృప్తే వేరనమాట. ఇక్కడైతే భోజనాల దగ్గరికి వచ్చేద్దాం. పూజ అంతా అయిపోయింది, పిల్లలు కొంచెం ఫొటోస్ అలా దిగారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి భోజనాలు ఏమేంటి అనేది చూసేద్దాం రండి. ఇది వచ్చేసి వెజ్ రోల్ అంట, అదొకటి స్టార్టర్ లాగా. ఇది స్వీట్ అండి. ఆ స్వీట్ ఏంటి అంటే వాడు బ్రెడ్ హల్వా అని చెప్పారు, కానీ అది బ్రెడ్ హల్వా లాగా అయితే అసలు లేదు. ఇంకా చపాతీ అనమాట, చపాతీనో పుల్కానో అది ఇంతకీ అదైతే ఉన్నింది. ఇక్కడ వచ్చేసి పులావ్ రైస్, వెజిటేబుల్ పులావ్ చేశారు. ఇంకా అది ఒకటి, అందులోకి పెరుగు చట్నీ కామన్ కదా, పెరుగు చట్నీ అయితే కంపల్సరీ ఉంటుంది, ఇంకా చూపించాల్సిన పనే లేదు. ఇక్కడ వచ్చేసి చనా మసాలా అండి, వెజిటేబుల్ చనా మసాలా, వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, చనా మసాలా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గుత్తి వంకాయ కూర, సారీ పన్నీర్ అండి, పన్నీర్ మసాలా అట ఇది, పన్నీర్ మసాలా కర్రీ. ఇంకా ఆ తర్వాత వచ్చేసి వైట్ రైస్ ఉంది చూడండి, ఇదిగో వైట్ రైస్. వైట్ రైస్ లెక్కి ఇంకా పప్పు రసం కామన్గా ఉంటుంది కదా. ఇదిగోండి ఇదైతే పప్పు, నార్మల్గా టమాటా పప్పు అండి, ఇంకా ఆకుకూర అట్లా ఏం లేదు కానీ టమాటా పప్పు, టమాటా కూడా కనిపించలేదు నాకైతే. ఇంకా ఇది వచ్చేసి ఒకటి గుత్తి వంకాయ, ఒకటి రసం అండి. ఫస్ట్ వన్ గుత్తి వంకాయ, సెకండ్ వన్ రసం. ఇక్కడ పెరుగు, ఇది వచ్చేసి స్వీట్ రసమలై అనుకుంటా, పెరుగు, స్వీట్, వాటర్ బాటిల్స్. ఆ తర్వాత అయితే పక్కన ఐస్ క్రీమ్స్ ఉన్నాయండి. ఐస్ క్రీమ్ అనేది పక్కన పెట్టారు, ఇందులో పెట్టకుండా. ఇంకా అదనమాట. ఇదైతే రసము, రసం అయితే నాకు టమాటా రసం లాగా అనిపించింది అనమాట. ఇంకా ఇందాక తిప్పి చూపించలేదు కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి చూపిస్తున్నట్టున్నాను. అంటే అది ఒక క్లిప్ వేరే వాళ్ళు తీశారు, ఇది నేను తీసాను అనమాట, నాకు క్లారిటీగా చూద్దాం అన్నట్టుగా. ఇంకా వంట వాళ్ళతో మాట్లాడుకుంటూ క్లిప్స్ తీసుకున్నాను నేనైతే. అప్పుడు చెప్పారనమాట, ఆ స్వీట్ ఏంటి అంటే బ్రెడ్ హల్వా అని చెప్పారు. అదేంటండి బ్రెడ్ హల్వా బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, ఇలా ఎలా ఉంటుంది అంటే, లేదు మేడం అది బ్రెడ్ హల్వా అని చెప్తున్నారు. వాళ్ళకి నా భాష రాదు, నాకు వాళ్ళ భాష రాదు. ఇది వచ్చేసి పన్నీర్ మసాలా అంట. ఇదైతే స్వీట్గా ఉందండి, పన్నీర్ ముక్క కూడా స్వీట్గా ఉంది, అసలు తినాలనిపించలేదు. అక్కడ వాళ్ళకి అది అలవాటు అయి ఉండొచ్చు కానీ నాకైతే అంతగా నచ్చలేదు. ఇంకా చపాతీలేకి పులావ్స్లేకి ఈ కాంబినేషన్ కర్రీస్ అనమాట. ఇందులో మిల్ మేకర్స్ అనుకుంటా ఏమో వచ్చాయి. ఎందుకంటే ఆ కర్రీస్ అన్నీ నేను వేసుకోలేదండి, అంత ఇష్టంగా అనిపించలేదు నాకు. ఎగుడు కొట్టేసింది అనమాట. అప్పటికే బాగా లేట్ అయిపోయింది, అందరు తిన్న తర్వాత నేను తినేసరికి బాగా లేట్ అయిపోయిందా, ఇంకా అందుకని అంతగా తినలేదు. ఇదనమాట వంటల సెక్షన్ అయితే. పులావ్ మాత్రం చాలా బాగుంది.
కర్రీస్ పులావ్లోకి ఆ శనా మసాలా కర్రీ కూడా బాగుందట. ఇంకా నేనైతే అవన్నీ వేసుకోలేదండి, జస్ట్ పెరుగుతో ముగించేసాను అనమాట. ఎందుకంటే మనకు అంత ఆకలి తీరిపోయింది అనమాట. ఏమంటారు లాస్ట్లో కదా, కొంచెం ఏమంటారు ఆకలి చచ్చిపోయింది అంటారు కదా అట్లా. ఇంకా మేమైతే సింపుల్గా ఇక కూర్చొని తింటున్నామా, మా బాబు తీసుకొచ్చి నాకు వడ్డించి ఇక్కడ పెట్టాడు. అసలు ఏ ఒక్కటి పోలేదండి, అన్నీ పడేసి ఓన్లీ పెరుగన్నం ఒక్కటి తిన్నాను నేనైతే. అసలు తినాలనిపించలేదు, ఒక్క చపాతీ వేసుకున్నాను. ఇంకా మా సునీత అయితే నాకు పులావ్ రాలేదని చెప్పేసి చెప్తుంది వాళ్ళ బావగారితోటి, నాకు పులావ్ లేదు అయిపోయింది అని చెప్తుంది. మా మరిది గారు అడుగుతున్నారు అందరికీ అన్నీ వచ్చాయా తిన్నారా అని చెప్పేసి. ఇక్కడైతే ఫొటోస్ మా సునీత చిన్నుకి గిఫ్ట్ ఇచ్చిందండి, ఫోటో ఫ్రేమ్స్. అవి ఏంటి అనేది ఇక్కడ రివీల్ చేస్తున్నారనమాట వీళ్ళు చూడండి. ఇంకా చిన్ను అయితే అబ్బబ్బబ్బా ఏం అల్లర్లే అండి చూడండి.
వీళ్ళిద్దరు బాగుంటారు ఫోటోలు నో డౌట్.
నువ్వు బాగున్నావు, నీ కళ్ళు పెట్టుకో.
Open open.
ఇది పోయింది అప్పుడు ఆల్రెడీ.
ఏమైంది చూసుకోండి, ఎవరంటే స్వామి అంటారు.
అది అలా ఉంది కదా బ్యాక్.
ఇది ఉన్నది రియాక్షన్ చూపిద్దాం.
చిన్న అది చిన్న ఎలా ఉంది మా? ఎలా ఉంది?
ఏ జ్యోతి ఏడా? అముద దెబ్బ, అముద దెబ్బ.
సూపర్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు.
బ్యాక్గ్రౌండ్ సేమ్ కలర్ వచ్చింది, స్కిన్ కలర్.
జైలు పట్టుకుంటున్నట్ట ఆ నెంబర్ 61 పోలీసు ఖైదీ నెంబరు.
అంటే దాన్ని కామెడీ ఉంటుంది.
ఇది చూడండి, స్టిక్కర్ అది కూడా వచ్చింది.
అది కూడా
స్టిక్కర్తో పాటు వచ్చింది.
చిన్న ఎలా ఉంది అది?
ఈ బుడ్డ పిల్లలు ఇద్దరికి ఒక్క క్షణం పడదండి అసలు. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరు, అలాగే ఒకళ్ళు ఏదైనా తీసుకుంటే ఇంకొకళ్ళు ఒప్పుకోలేరు అనమాట. అలా ఉంటారు. అబ్బబ్బా రాక్షసులు అని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే మేము భోజనాలు అంతా అయిపోయిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అయితే ఫొటోస్ తీసుకున్నామండి. ఇంకా ఆ ఫొటోస్ ఒకసారి మెమొరబుల్గా ఉంటాయని చెప్పేసి ఈ విధంగా షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా సంధ్య గారు అయితే మేము ముగ్గురు దిగండి అని చెప్పేసి మా ముగ్గురిని, సిస్టర్స్ ముగ్గురిని దింపింది. ఇంకా కొన్ని కొన్ని పూజలో ఉన్న క్లిప్స్ కూడా ఒక్కొక్కటి అలాగా గ్యాదర్ చేసుకున్నాం అనమాట. అంటే ఎప్పటికైనా మెమొరబుల్గా ఉంటాయి కదా చూసుకోవడానికి అన్నట్టుగా. ఇంకా ఈ వీడియోలో అయితే కొన్ని కొన్ని ఫొటోస్ షేర్ చేశాను, మా ఫ్యామిలీ ఫొటోసు, మా చెల్లి, మా మరిది, ఆ పక్కన పింక్ కలర్ డ్రెస్లో ఉంది మా అత్త కూతురు అనమాట. ఇంక ఇది అందరికీ తెలిసిందే జసి తల్లి. జసి తల్లిని కూడా కొన్ని క్లిప్స్ తీశారు. నేనైతే ఇక్కడ ఫొటోస్ దిగటం వరకేనండి, ఫొటోస్ దింపేటప్పుడైతే లేను.
వాళ్ళే తీసేశారనమాట అందరి ఫొటోసు. ఇక్కడ మా ఫ్యామిలీ మేము నలుగురం తీసుకున్నాము. అలాగే పిల్లలతో పాటు కొన్ని క్లిప్స్ తీసుకున్నాము. మా చెల్లి, లాస్ట్ చెల్లి, మేము ముగ్గురం సిస్టర్స్ కదా, అమ్మ మేము ముగ్గురం, నాన్న అమ్మ, వీళ్ళిద్దరిని ఒక క్లిప్ తీసుకున్నాము. ఇదిగోండి మా ముగ్గురితోటి అమ్మ నాన్న. ఇలాంటి స్టేజ్లో అంటే చిన్నప్పుడు ఫోటో ఒకటి ఉండుంటే బాగుండు అనిపించింది. ఉన్నాయి, కాకపోతే ఎక్కడున్నాయో ఎలా పోయినాయో కూడా తెలియదు. ఇది కూడా అత్త కూతురేనమాట. ఇక్కడైతే ఫొటోస్కి పోజులు ఇస్తుంది. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత దండం పెట్టుకుంటూ ఇంక వీళ్ళైతే చిన్న చిన్న సెల్ఫీలు అయితే తీసుకున్నారు. ఇంకా ఇది వచ్చేసి భోజనాలు తీసేటప్పుడు ఒక చిన్న క్లిప్పు, ఇద్దరు చెల్లెళ్ళతోటి అన్నయ్య. బాగుంది కదా క్లిప్ అయితే. ఈ ఫోటో బాగా నచ్చింది నాకైతే. ఇద్దరు లంగావని వేసుకొని అన్నయ్య పక్కన కూర్చోవడం నాకు బాగా అనిపించింది. ఇంకా సునీత, జెస్సీ అలాగే చిన్ను ముగ్గురు వేసుకున్న లంగా ఓని పద్మనే కుట్టిందండి. ఇంకా తనే కుట్టిందనమాట. చాలా బాగా వచ్చాయి. చూసారు కదా వేసుకుంటే ఎంత లుక్ ఉందో. ఎవరికి సైజులకు తగ్గట్టుగా వాళ్ళకి మొత్తం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిందనమాట. చాలా బాగా అనిపించింది. ముగ్గురికి బాగా సెట్ అయింది కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చిన్ను కూడా లంగా జాకెట్ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ పర్ఫెక్ట్గా సూట్ అయింది. అది చాలా సేపు ఉంచుకుందండి. అలాగే మార్నింగ్ నుంచి బాగా పూజ అంతా అయిపోయి భోజనాలు అంతా అయిపోయి ఫొటోస్ తీసుకుంటున్నారు కదా, చూసారు కదా, అప్పటి వరకు బాగా ఉంచుకుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇలా ఓనీలు అయితే బయట పెట్టుకున్నారు. లంగా ఇవి మాత్రం క్లాత్ తీసుకొని ఈ విధంగా ముగ్గురికి సరిపడా స్టిచ్చింగ్ చేసిందనమాట. ఈ పక్కన బుడ్డది వచ్చేసి సంధ్య వాళ్ళ పాప. ఇది కూడా మంచిగా రెడీ అయింది. వేరే ఫొటోస్లో చూసినట్లయితే ఫ్రాక్ వేసుకుంది. కాకపోతే ఇంకా అది మెయింటైన్ చేయలేక మళ్ళీ తీసేసి సింపుల్గా వేసుకుందనమాట. ఈ పాప అయితే మా అత్త కూతురు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. Thank you for watching.